Nellore Nawabpet police station పరిధిలో ఐదు కోట్ల ఎనభై మూడు లక్షల రూపాయల నగదు పోలీసులు సీజ్ చేశారు. అలాగే వెంకటాచలం టోల్ ప్లాజా వద్ద ఒక కోటి యాభై లక్షల నలభై వేల రూపాయల నగదును సీజ్ చేశారు. గూడూరులో ఐదు కోట్ల పదమూడు లక్షల రూపాయల నగదును సీజ్ చేశారు. ఈ సందర్భంగా నెల్లూరులో పోలీసులు మీడియాకు వివరాలు వెల్లడించారు.
సాధారణ ఎన్నికల సందర్భంగా ఈ మనీ యొక్క ఇన్ఫ్లుయెన్స్ని అరికట్టాలని చెప్పేసి ఎన్నికల కమిషన్ ఆదేశాల మేరకు జిల్లా ఎస్పీ గారు డాక్టర్ తిరుమలేశ్వర రెడ్డి గారు మరి ఇటే క్యాష్ యొక్క ఫ్లోని అరికట్టడం కోసం, అలాగే రాబోయే రోజుల్లో మనీ యొక్క ఇన్ఫ్లుయెన్స్, ఎన్నికల్లో మనీ మనీ యొక్క ఇన్ఫ్లుయెన్స్ లేకుండా చేయడం కోసం అని చెప్పేసి ఆదేశాలు వేయడంతో ఈరోజు తెల్లవారుజామున ఈ వీసత్రంలో టోల్ ప్లాజా దగ్గర వీసత్రం సి అంకమరావు గారు, వారి సిబ్బంది రాజారాం, శ్రీహరి, సుబ్బారావు, పెంచలయ్య, శ్రీనివాసులు, అలాగే పొదలకూరు పీసీ ప్రతాప్ వీళ్ళందరూ కూడా నిఘా ఉంచి మరి విజయవాడ నుంచి పాండిచ్చేరి వెళ్తున్నటువంటి కృష్ణా ట్రావెల్స్లో ఈ ఏదైతే నగదు ఈ మన దగ్గర కానీ ఇప్పుడు ప్రదర్శించిన నగదు తీసుకెళ్తున్నారో నర్సరావుపేటకు చెందినటువంటి ముగ్గురు వ్యక్తుల్ని అదుపులో తీసుకొని వారి యొక్క వాంగ్మూలం మేరకు ఒక కోటి నలభై లక్షల యాభై రూపాయలని స్వాధీనపరచుకోవడం అయింది. ఈ ఇందులో మరి అందరూ కూడా డిజిటల్ ట్రాన్సాక్షన్స్ ప్రమోట్ చేస్తున్న టైంలో ఈ జిఎస్టీ ఎగ్గొట్టాలి ఎగ్గొట్టాలని ఈ విధంగా మరి వర్తకులు, వ్యాపారస్తులు నా మద్రాస్ వెళ్ళి అక్కడ ఈ బంగారు బిస్కెట్లు కొని వాటిని ఎవరైతే దీన్ని దీని బిస్కెట్స్ డిమాండ్ ఉంటుందో వాళ్ళకి అమ్మటం జరుగుతుంది. దాంట్లో ఈ మార్జిన్ మార్జిన్ ఉంటుంది వాళ్ళకి ప్రతి కిలో కేజీకి ట్వంటీ థౌసండ్ రూపీస్ వస్తుంది. కాబట్టి ఒక రెండు కేజీలు తీసుకెళ్తే ఫార్టీ థౌసండ్ రూపీస్ వాళ్ళకి లాభం వస్తుంది పర్ డే. కాబట్టి దీనికి ఆశించి వీళ్ళందరూ కూడా ఈ విధంగా చేస్తున్నారు. కాబట్టి ఎవరు కూడా బిజినెస్ చేసేవాళ్ళు ఎవరైనా కూడా డిజిటల్ ట్రాన్సాక్షన్స్కి వెళ్ళాలి వెళ్ళాలని ఈ విధంగా క్యాష్ని ద్వారా ట్రాన్సాక్షన్ చేస్తే అది దాన్ని స్వాధీనపరచుకుంటే మన జిఎస్టీ సంబంధిత ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ కన్నా దీన్ని పంపితే వాళ్ళకి పెనాల్టీ కూడా ఎక్కువ ఉంటుంది. కాబట్టి దయచేసి ఎవరు కూడా ఈ విధంగా ఇంకా ఇంకా విధంగా సామాన్య కామన్ పబ్లిక్ కూడా మీరు ఎవరైతే ఏ ట్రాన్సాక్షన్ కోసం వాళ్ళ స్థలాలు ఇళ్ళ ఇళ్ళ స్థలాల కోసం అని ఇంకొకటి ఏదైనా కూడా క్యాష్ని క్యారీ చేయడం మాత్రం మంచిది కాదు. మీరందరూ కూడా డిజిటల్ ట్రాన్సాక్షన్స్కి వెళ్ళాలని ఈ విధంగా అక్రమ మార్గాల్లో మరి నగదును నగదుతో ప్రయాణించడం, అలాగే ట్రాన్సాక్షన్ చేయాలనుకోవడం కూడా మంచిది కాదు. అలాగే ఈ విధంగా కానీ సీజ్ అయితే త్రీ టైమ్స్ పెనాల్టీ కూడా ఉంటుంది. మీ ద్వారా మీడియా ద్వారా తెలియపరిచేది ఏంటంటే పబ్లిక్ అందరూ కూడా కొంతమంది ఇన్నోసెంట్గా తెలియక చాలా మంది చేస్తూ ఉంటారు క్యారీ చేయడం. ఎందుకంటే మ్యారేజెస్ కోసం అని చెప్పేసి ఈ జ్యువెలరీ కొనడానికని బట్టలు శారీస్ కొనడానికి వెళ్తూ ఉంటారు. వాళ్ళందరూ కూడా అలర్ట్గా ఉండి మీరందరూ కూడా అకౌంట్ నుంచే మీరు ట్రాన్సాక్షన్ చేసుకోవాలి. లేదంటే ఈ అన్అకౌంటెడ్ మనీ కింద సీజ్ అయితే మీరు చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది తెలియపరచుకుంటూ మీ అందరి తరపు మీ అందరి ద్వారా పబ్లిక్ అందరూ కూడా అవేర్నెస్ క్రియేట్ అవ్వాలని తెలియపరుచుకుంటారు.
నెల్లూరు నగరంలో రూరల్ ప్రాంతంలో పోలీసు వారు ఇటీవల కాలంలో తనిఖీలు చేస్తున్నారు. ఆ సందర్భంగా ఈరోజు అనగా ఫిబ్రవరి ఒకటో తారీఖు తెల్లవారుజామున మూడు గంటల ప్రాంతంలో నవాబ్పేట సీఐ గారికి వారి సిబ్బందికి రాబడిన సమాచారం మేరకు నవాబ్పేట రైల్వే స్టేషన్ సమీపంలో కాకినాడ రాజమండ్రికి చెందిన పన్నెండు మంది వ్యక్తులు అనుమానాస్పద స్థితిలో కనిపించగా వారిని తనిఖీ చేయగా వారి దగ్గర ఐదు కోట్ల ఎనభై మూడు లక్షల రూపాయలు నగదు అక్రమ మార్గాల్లో రవాణా చేయించుకుంటుందని తెలిసింది. వారిని విచారించగా వీరంతా కూడా కాకినాడ రాజమండ్రికి చెందిన నగల వర్తకుల దగ్గర పనిచేసే వ్యక్తులు. వీరంతా కూడా రైలు మార్గంలో నెల్లూరు చేరుకుని ఇక్కడి నుంచి రోడ్డు మార్గంలో చెన్నై వెళ్ళి అక్కడ అక్రమ మార్గాల్లో బంగారం కొని దాన్ని మరలా తిరిగి వాళ్ళ ప్రాంతాలకు తీసుకెళ్ళడానికి వాళ్ళు వచ్చారు. ఈ సందర్భంగా నవాబ్పేట పోలీస్ స్టేషన్లో forty one one not two C R P C కింద కేసు నమోదు చేయడం జరిగింది. ఈ ఈ నగదు సీజర్ వ్యవహారం కూడా ఇన్కమ్ ట్యాక్స్ అధికారులందరికీ కూడా రాతపూర్వకంగా తగు చర్య నిమిత్తం తెలియజేయడం జరుగుతుంది.